Hi friends, welcome to my wild life agriculture YouTube channel live video. Friends, ఈ లైవ్లో మనము సమస్యల గురించి చర్చించుకుందాము. చాలామంది వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదు మన సబ్స్క్రైబర్స్, రెగ్యులర్గా చూసే వాళ్ళందరూ. ఇప్పుడు మన వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి మెంబర్స్ 177 మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా జాయిన్ అవ్వండి. గ్రూపులో చాలామంది ఎక్స్పర్ట్ అంటే అనుభవం కలిగినటువంటి రైతు సోదరులు తోటి రైతులకు మంచి సలహాలు, అదేవిధంగా వారి యొక్క అనుభవాలను షేర్ చేసుకుంటున్నారు. అదేవిధంగా వారికి వచ్చినటువంటి రిజల్ట్స్ని కూడా మన గ్రూప్లో సెండ్ చేస్తూ ఉన్నారు. వారి యొక్క సమస్యలు అన్నిటినీ పంచుకుంటున్నారు. మీరు కూడా జాయిన్ అవ్వండి. ఇంతకుముందు అప్లోడ్ చేసినటువంటి వీడియోలో వాట్సాప్ గ్రూప్ యొక్క లింకుని ఇవ్వడం జరిగింది. దాని ద్వారా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. లేదా ఈ లైవ్ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా లైవ్ అయిపోయిన తర్వాత మీకు లింకుని ప్రొవైడ్ చేస్తాను, లింకుని ఇస్తాను. దాని ద్వారా అయినా జాయిన్ అవ్వండి. ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యల గురించి డౌట్స్ అడగండి ఫ్రెండ్స్, లైవ్లోనే మనము చర్చించుకుందాము. చాలామంది బయో ప్రొడక్ట్స్ వాడుతున్నారు ఎక్కువగా. నేను గ్రూప్లో కూడా చాలామందిని గమనించాను. కొద్దిగా అంత విపరీతంగా వాడకండి ఫ్రెండ్స్. బయోలు ఆర్గానిక్ అని ఉంటాయి కానీ వాటిని ఎక్కువగా వాడకండి. కొద్దిగా కంపెనీ అంటే కెమికల్స్ వైపునే మొగ్గు చూపండి. బయోల వల్ల గ్రోత్ వచ్చి ఎక్కువ అట్రాక్ట్ చేస్తుంది రసం పీల్చు పురుగులను. తద్వారా కీటకాలు ఆకర్షితమయ్యి ఫ్లవర్ డ్రాప్ అనేది అవుతూ ఉంటుంది. అదేవిధంగా ముడతలు కూడా వస్తూ ఉంటాయి, పై ముడతలు, కింది ముడతలు. చాలా చోట్ల గ్రూప్లో ఫోటోలు సెండ్ చేశారు. ఏ విధమైన అంటే బొబ్బరి ముడతలకు సంబంధించినటువంటి ఫోటోలు ఎక్కువగా సెండ్ చేయడం జరిగింది. దయచేసి బయో ప్రొడక్ట్స్ వాడకండి ఫ్రెండ్స్, ఎక్కువగా వాడకండి. ఏదో స్టార్టింగ్ స్టేజ్లో 1-2 సార్లు వాడుకోవచ్చు, పర్వాలేదు. కానీ కంటిన్యూగా వాడకూడదు. ఎందుకంటే మొక్క యొక్క రెసిస్టెన్స్ అనేది తగ్గిపోతుంది, మొక్క వీక్ అయిపోతుంది. బయోలు ఊరికే పదే పదే వాడడం వల్ల వాటి యొక్క రెసిస్టెన్సీ అంటే కీటకాల నుంచి అవి ప్రొటెక్ట్ చేసుకోలేవు వాటంతట అవి. అదేవిధంగా మన ఛానల్లో కూడా పై ముడతకు సంబంధించినటువంటి మందులు సపరేట్గా ఒక వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా కింది ముడతకు అంటే నల్లి నివారణకు, కింది ముడత ఎందుకు వస్తుంది ఫ్రెండ్స్? నల్లుల వల్ల వస్తుంది. ఎర్ర నల్లైనా కానీ పసుపు నల్లైనా కానీ రెండు మచ్చల నల్లి, ఈ విధమైనటువంటి నల్లుల వలన మనకు క్రింది ముడత వస్తూ ఉంది. అదేవిధంగా పై ముడత తామర పురుగులు, పేనుబంక ఇటువంటి వాటి వలన పై ముడత వస్తుంది. ముఖ్యంగా తామర పురుగుల వలన, నల్ల తామర పురుగుల వలన ఫ్లవర్ డ్రాప్ అనేది ఎక్కువగా అవుతుంది. దేనికదే సపరేట్గా మన ఛానల్లో వీడియోస్ అన్నీ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి, my wild life agriculture ఛానల్లోకి వెళ్ళి గత వీడియోలు కూడా చూడండి. మీకు అందులో మంచి క్వాలిటీ కంటెంట్ ఇవ్వడం జరిగింది. అంటే యూజ్ చేసుకున్నటువంటి ప్రొడక్ట్స్నే నేను మళ్ళీ వీడియో రూపంలో చెప్పడం జరిగింది. అంటే నాకు రిజల్ట్ వచ్చినటువంటి ప్రొడక్ట్స్ని మీకు వీడియో రూపంలో చెప్పడం జరిగింది. తమ్మునీళ్ళు బాగలేకున్న, తమ్మునీళ్ళు డిజైన్ చేయలేకపోయినంత మాత్రాన కంటెంట్ లేదనుకోకండి ఫ్రెండ్స్. మంచి కంటెంటే, ఫాస్ట్గా, అంటే ఎటువంటి సోది లేకుండా మీకు పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికే నేను తక్కువ డ్యూరేషన్ ఉన్నటువంటి వీడియోలను అప్లోడ్ చేస్తూ ఉన్నాను. దయచేసి అర్థం చేసుకోగలరు. అదేవిధంగా నేను మన ఛానల్ యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో, అదేవిధంగా గ్రూప్లో కూడా క్యూఆర్ కోడ్ మరియు ఫోన్పే యొక్క నంబర్ను ఇచ్చాను. ఎందుకంటే కాంట్రిబ్యూషన్ అడుగుతున్నాను. నాకు ప్రజెంట్ మైక్ లేదు ఫ్రెండ్స్. మైక్ లేకపోవడం వల్ల వీడియోలు రెగ్యులర్గా చేయలేకపోతున్నాను. డిస్టెన్స్ చాలా దగ్గరగా పెట్టి, మొబైల్ని దగ్గరగా పెట్టి వీడియోస్ రికార్డ్ చేయడం వల్ల మీకు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించకపోవచ్చు వీడియోస్ చూడడానికి. అందుకనే మైక్ కంపల్సరీగా అవసరమవుతుంది. దానికోసమనే నేను కాంట్రిబ్యూషన్ ఇవ్వమని అడిగాను. చాలామంది స్పందించలేదు. కొంతమంది రైతు సోదరులు స్పందించారు. కలెక్షన్ అంటే 200100 ఉన్నవి. లో బడ్జెట్లో ఉన్నటువంటి మైకులు, వైర్లెస్ మైకు మనకు 200 చిల్లర, అంటే 220 రూపాయలేమో వచ్చాయి. ఇంకా టార్గెట్ రీచ్ అవ్వడానికి 1900 రూపాయలు ఉన్నాయి. ఎవరైనా సెండ్ చేయాలనుకుంటే చేయొచ్చు ఫ్రెండ్స్. ఒక కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్ళి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. అడగాలని అనిపించట్లేదు కానీ తప్పట్లేదు ఫ్రెండ్స్, అర్థం చేసుకోగలరు. లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా మీ యొక్క సమస్యలను కామెంట్ రూపంలో చెప్పండి.
Thank you friends, thank you for watching this video. ఏ విధమైన డౌట్స్ లేనప్పుడు టైం వేస్ట్ చేసుకోవడం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఈ లైవ్ని క్లోజ్ చేస్తున్నాను. Thank you.